సో రజనీ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you jada sravan kumar అన్న. అందరికీ నమస్కారం. ఈ రోజున విజయవాడలో ఈ ధర్నా చౌక్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అని తీసుకున్నటువంటి ఈ యొక్క ఆలోచనని వ్యతిరేకిస్తూ న్యూట్రల్గా jada sravan kumar గారు ఒక అడుగు ముందుకు వేసి ఈ ఆలోచన మంచిది కాదు, ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి ఆలోచన, ఈ ఆలోచనని ఎంబటే వెనక్కి తీసుకోవాలి, ఈ జీవోని రద్దు చేయాలి అని కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మరి అడుగేసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగమవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున జడ శ్రవణన్న వేసినటువంటి ఈ అడుగులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆలోచనకు, శ్రవణన్న ఆలోచనకు మద్దతుగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక మంది మేధావులు, విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, ఎంతోమంది ఉద్యమకారులు, తటస్థులు అందరూ కూడా పాల్గొని జడా శ్రవణన్న తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందించి మరి వారికి మద్దతుగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్క అన్నకు అక్కకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా జై భీమరావు భారత్ పార్టీ నుంచి మా jada sravan kumar అన్న మరొకసారి ఇలాంటి ఒక గొప్ప పేద ప్రజలకి డాక్టర్ విద్య చదవాలనుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తు కోసం వేసినటువంటి తొలి అడుగుకి మరి మరొకసారి నేను వారికి మనస్ఫూర్తిగా కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు వేసినటువంటి ఈ తొలి అడుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మా యొక్క మద్దతు తెలియజేసుకుంటుందని తెలియజేస్తున్నాను. గత కొద్ది రోజులుగా మనం చూస్తా ఉన్నాము, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు హడావిడిగా హడావిడిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్య బాధ్యతని, ఆరోగ్య భవిష్యత్ని గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్రంలో ఒకేసారి 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని సుమారు 8,500 కోట్లు ఖర్చు చేస్తూ తీసుకురావాలని ఒక నిర్ణయం చేసి దాంట్లో భాగంగా 5 మెడికల్ కాలేజెస్ని ప్రారంభించి ఇంకో 5 మెడికల్ కాలేజ్ని ప్రారంభించే దశ దాకా కూడా నిర్మించి ఆ తర్వాత ఇంకో 7 కాలేజీలకు సంబంధించినటువంటి అన్ని ప్లాన్లు సిద్ధం చేసి దానికి కూడా కొంత వర్క్ని ప్రోగ్రెస్ చేసి అడుగులు ముందుకు వేస్తే ఈ రోజున అధికారం వచ్చిందని చెప్పేసి, అధికారంలో ఉన్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఇలాగే నిర్మించి ముందుకు తీసుకువెళ్తే ఈ పేరు ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వస్తుంది, దీనివల్ల కూటమి ప్రభుత్వానికి ఉపయోగం లేదని భావించి, ఇది అనవసరమని భావించి ఈ యొక్క మెడికల్ కాలేజ్ని పీపీపీ అనే పేరుతో ప్రైవేటైజేషన్ అనేటువంటి ఒక ముసుగు వేసి ప్రైవేట్ వాళ్లకు అప్పగించి ప్రజారోగ్యాన్ని గాలి కొదిలేస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. మరి ఈ యొక్క కాలేజ్ని ప్రభుత్వ రంగంలోనే ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రభుత్వంలోనే కొనసాగించాలి. ప్రభుత్వంగా పేదవాడికి ఆరోగ్య భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే కదా. ఆ యొక్క బాధ్యత మరిచిపోయి ఆ యొక్క బాధ్యత మాది కాదేమో అన్నట్టుగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్నే ఈరోజు ఈ ధర్నా చౌక్ నుంచి ప్రశ్నిస్తున్నాము, దీన్నే ఈరోజు ఈ ధర్నా చౌక్ నుంచి వ్యతిరేకిస్తున్నామని చెప్పి అందరూ తటస్థులందరూ కూడా వారి యొక్క మాటల్లో వారి యొక్క భావాల్ని, వారి యొక్క వ్యతిరేకతని వారి మాటల్లో చెప్పడం మనం చూసాం ఇప్పటి వరకు కూడా. మరి ఈ యొక్క మెడికల్ కాలేజ్ వల్ల మంచి కార్పొరేట్ హాస్పిటల్స్ మాదిరిగా వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో తీసుకొచ్చి కడుతున్నటువంటి ఈ యొక్క మెడికల్ కాలేజ్ని దూరం చేయడం వల్ల ఈరోజు ఎంతో మంది ప్రజలను ప్రతి ఒక్క జిల్లాలో వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని గాలి కొదిలేస్తున్నారని మనకు స్పష్టమవుతా ఉంది. ఎంతో మంది మనకు కూడా చేరువైంది జగనన్న వల్ల, ఈ వైద్య విద్య మనకు చేరువైందని ఎంతో ఆశలతో సంతోషంతో డాక్టర్ చదువులు చదవాలనుకునేటువంటి ఆశపడ్డటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఆశ ఈరోజు ఒక పెద్ద ఖరీదైనటువంటి విద్యగా ఇది ఇక పేదవాడికి అందదు, రాష్ట్రంలోని ఎవరు కూడా ఈ విద్యను మనము అంత సులువుగా అభ్యసించలేము అనేటువంటి ఒక భయంలోకి, అభద్రతలోకి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని నెట్టేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంది. ఈ పీపీపీ అంటున్నారు. ఈ పీపీపీ ప్రైవేటైజేషన్ అంటే క్లియర్గా public pay and pay and pay అని మళ్ళా మళ్ళా ప్రజల్ని డబ్బులు కట్టాలి, ఇది ఫ్రీ కాదు, ఇది ప్రభుత్వంగా మేము ఇవ్వము అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పకనే స్పష్టంగా ఈరోజు పేదవాడి మీద ఈ భారం మోపుతా ఉంది. మాకు పీపీపీపీ వద్దు, ఈ ప్రైవేటైజేషన్ వద్దు, మాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి అనేది మా యొక్క నినాదం, మా యొక్క ఆశ, మా యొక్క ఈరోజు ప్రజల పక్షాన మా యొక్క పోరాటం అని తెలియజేసుకుంటా ఉన్నాము. మీరు హడావిడిగా కేబినెట్ మీటింగ్ పెట్టారు, జీవో తీసుకొచ్చారు. అంతలోనే మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున మేధావి సంఘాలన్నీ కూడా ఈరోజు గొడవ చేస్తూ ఆందోళన చేస్తూ ప్రజల పక్షాన అనేక వేదికల్లో మాట్లాడుతున్నా కూడా ఇంతైనా పట్టించుకోకుండా ఈ రోజున మళ్ళా టెండర్లకు కూడా పిలుస్తా ఉన్నారంటే ఏమని చెప్పాలి? ఇంత కూడా మీకు అనిపించట్లేదు అంటే మనకు స్పష్టమవుతా ఉంది. ఏమనంటే ఇది రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికో సంబంధించినటువంటి అంశాలు కావు. మెడికల్ కాలేజ్ అంశం అనేది it is a social issue. ఈ సోషల్ ఇష్యూస్ ని అనేక మంది అనేక ప్లాట్ఫామ్స్ లో ఈ రోజు గొంతెత్తి ప్రజల గొంతుకగా మాట్లాడుతా ఉన్నారు. అయినా కూడా ఎందుకు ఈ ప్రభుత్వానికి ఇంతైనా పట్టట్లేదు అని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాము. మేము మా స్టాండ్ ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మేధావులందరూ కావచ్చు, ఈ యొక్క ఆలోచనని మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణని మీరు వెనక్కి తీసుకోవాలి, ఈ జీవోని వెనక్కి తీసుకోవాలి, ఈ జీవోని రద్దు చేయాలి, తిరిగి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి అని చెప్పి ఈ రోజున మేము ఇక్కడ పోరాటం చేస్తా ఉన్నాము. ఇదే కాదు, దీనికి సంబంధించి ఎంత పెద్ద ఎత్తునైనా న్యాయ పోరాటం కానీ ప్రజా పోరాటం కానీ ఎక్కడ ప్రజలు పోరాటం చేసినా ఉద్యమం చేసినా అందులో మేము పాల్గొంటానే ఉంటాము. We continue to protest. మీరు ఈ నిర్ణయాన్ని తిరిగి వెనక్కి తీసుకునేదాకా కూడా మా పోరాటం ఆగదు అని తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ప్రజల్ని మోసం చేయొద్దు. డాక్టర్ చదువులు చదవాలనుకున్నటువంటి విద్యార్థులను మోసం చేయొద్దు. ప్రజలు ఉచితంగా వైద్యం అందేటువంటి పరిస్థితుల్లో ఖరీదైన వైద్యాన్ని ప్రైవేటైజేషన్ అనేటువంటి ముసుగులో వాళ్లకు ఆ భారాన్ని పేదవాడి నెత్తినేయొద్దు అని తెలియజేసుకుంటూ we are against this decision and we continue to protest. I thank Jada Shravan అన్న ఫర్ కమింగ్ ఫార్వర్డ్. రాష్ట్రంలోనే ఇది ఒక తొలి అడుగు ఈ ప్రొటెస్ట్ అనేది. అండ్ వారికి నా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. Thank you all.
Thank you so much madam. ఈ సభని ఉద్దేశించి మద్దతు తెలపడానికి మాజీ మినిస్టర్ పేర్ని నాని గారు, అవినాష్ గారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వస్తున్నారు. సో హెల్త్ మినిస్టర్ గారిని ఇంకొంచెం సేపు వచ్చేసారంట. సో వారిని నిర్బంధించే కార్యక్రమం చేస్తాం కాబట్టి వారందరినీ మనస్ఫూర్తిగా రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి అందరూ కూర్చోండి sir. Please have a seat, please have a seat, please have a seat sir. కొంచెం కొంచెం రమేష్ కొంచెం పక్కకు thank you so much.
దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి.
కొంచెం కొంచెం పక్కకి వెళ్ళండి, కొంచెం పక్కకి వెళ్ళండి.
దయచేసి ఎవరు కూడా తోసుకుంటారు, వాళ్ళు అక్కడే కూర్చోండి దయచేసి please.
Nice meeting sir, thank you so much.
కొంచెం వెనకాలి అందరూ కూడా కొంచెం వెనకాలండి.
సో దయచేసి కొంచెం కొంచెం ప్లీజ్ మెయింటైన్ రిస్ట్రెయింట్, కొంచెం వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుచున్నా.
అమ్మ కొంచెం కొంచెం వెనకాలి.
కొంచెం వెనక్కి వెళ్ళాలి. మన కార్యకర్త మన వాళ్ళు కొంచెం కొంచెం జనాల్ని కొంచెం పక్కన పెట్టించండి. కొంచెం అందరూ, ఎందుకంటే పెద్దలందరూ వచ్చారు, మాజీ మంత్రులు.
తమ్ముడు వెనకాలి.
ఇప్పుడు ప్రజల పక్షాన పోరాడాల్సినటువంటి బాధ్యత మన మీద కంటే వాళ్ళ మీద ఎక్కువ ఉంది, ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ పోస్టులో ఉండి వచ్చారు కాబట్టి. సో ఇప్పుడు దయచేసి వచ్చిన పెద్దల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, వారి మహనీయులకి ఒక చిన్న పూల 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 గుచ్చం వారికి సార్ అవునయ్య ఒకసారి సార్ పేరు నాని గారు దయచేసి కొంచెం అంబేద్కర్ గారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా రండి ప్లీజ్ ఒకసారి.